హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
బెట్టింగ్ యాప్స్ విషయంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. అదేంటి అని అంటే ఇప్పుడు సినీ సెలబ్రిటీస్, అది కూడా టాప్ మోస్ట్ హీరోస్ ఆ లిస్ట్ లో చేరిపోయినరు. ఇప్పుడు పోలీసులు వాళ్ళ గురించి వేట స్టార్ట్ చేసింది. వాళ్ళ పేర్లను కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ లో భాగంగా చేర్చడం జరిగింది. ఇరవై ఐదు మంది లిస్ట్ అయితే పోలీసులు బయట పెట్టినటువంటి సిచ్యువేషన్. వీళ్ళందరూ కూడా నోన్ ఫేసెస్, అట్లాగే రోజు కూడా ఏదో ఒక వీడియో చేస్తూ ఉంటారు, లేదంటే సినిమాలలో ప్రమోషన్స్లలో బిజీగా కనిపించే వ్యక్తులు వీళ్ళంతా కూడా. చాలా మంది వీళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కాబట్టే వీళ్ళని పెట్టుకునే ఈ బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్, అట్లాగే రమ్మీ యాప్స్ ప్రమోషన్స్ చాలా మంది చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు అవే యాప్స్ ఇప్పుడు వీళ్ళ కొంప ముంచింది అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా ఊహించి ఉండరు నాకు తెలిసి ఇట్లా ఇది క్రైమ్ అవుతదేమో, లేదంటే లీగల్ యాక్షన్ మా మీద తీసుకుంటారేమో అని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఆ లిస్ట్ చాలా పెద్దది. ఇరవై ఐదు మంది మీద ఇప్పుడు పోలీసులు అయితే కేసు అయితే ఫైల్ చేసిన పరిస్థితి. అందులో విజయ్ దేవరకొండ కనిపిస్తున్నారు, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, అనన్య, రానా దగ్గుబాటి, మంచు లక్ష్మి, ప్రణీత, యాంకర్ శ్యామల, ఇట్లా చాలా మందిపై అయితే ఇప్పుడు పోలీసులు అయితే కేసు నమోదు చేసిన పరిస్థితి. త్వరలోనే వీళ్లకు నోటీసులు కూడా సర్వ్ కాబోతున్నాయి. వాళ్ళు ఖచ్చితంగా వచ్చి వాళ్ళు ఎందుకని ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ లో ప్రమోట్ చేసిండ్రు, అట్లాగే వీళ్ళకి ఎంత ముట్టాయి అనేది కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎట్లా అంటే బ్యాంక్ కి సంబంధించిన డీటెయిల్స్ తో సహా అన్ని కూడా పోలీసులకు ఇవ్వాల్సి ఉంటుంది. వీళ్ళ మీద ఇప్పుడు మియాపూర్ పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. వీళ్ళ ఎఫ్ఐఆర్ కాపీని నేను ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. పూర్తిగా ఎఫ్ఐఆర్ కాపీలో ఏముంది అనేది నేను ఒకసారి చెప్పే ప్రయత్నం చేయబోతున్నా. వీళ్ళ మీద నమోదైనటువంటి కేసెస్ ఏంటి, సెక్షన్స్ ఏంటి అని అంటే three one eight of four, one one two R by W forty nine B N S, అట్లాగే త్రీ పాయింట్ త్రీ ఏ, అట్లాగే four T S G A, sixty six D I T A two thousand and two thousand eight. ఇవి యాక్ట్ అండ్ సెక్షన్స్ వీళ్ళందరి మీద కూడా నమోదైన పరిస్థితి కనిపిస్తోంది. పంతొమ్మిదో తారీఖు యాక్చువల్లీ వీళ్ళ మీద నిన్ననే పోలీస్ కేసు అయింది. బట్ ఈ రోజు అయితే మనకు బయటకు వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. వీళ్ళ పేర్లు అండ్ వీళ్ళు ప్రమోట్ చేసిన యాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కేసుకి సంబంధించి పూర్తిగా పోలీసులు అయితే ఒక లిస్ట్ అయితే బయట పెట్టిండ్రు. అదేంటి అని అంటే రానా దగ్గుబాటి ఈయన ఏం ప్రమోషన్ చేసిండు అని అంటే జంగిల్ రమ్మీ డాట్ కామ్ అనే betting app or gambling app ని ప్రమోట్ చేసినట్టుగా పోలీసులు ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేసిండు. ప్రకాష్ రాజ్ కూడా అంతే, జంగిల్ రమ్మీ dot com, అట్లాగే Vijay Deverakonda A twenty three అనే యాప్ ని ప్రమోట్ చేసిండ్రు. Manchu Lakshmi W W dot YOLO two forty seven dot com అనే యాప్ ని ప్రమోట్ చేసిండ్రు. Praneetha W W dot fair play dot live అనే యాప్ ని ప్రమోట్ చేసిండ్రు. నిధి అగర్వాల్ జీత్ విన్ అనే యాప్ ను ప్రమోట్ చేసిన పరిస్థితి. వీళ్ళందరూ కూడా హీరో హీరోయిన్స్ కి సంబంధించిన లిస్ట్ అది. ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మొన్న ఎవరైతే పదకొండు మంది ఉన్నారో వాళ్ళు కాకుండా ఇప్పుడు కొత్త లిస్ట్ ఇది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో అనన్య నాగెల్ల వీళ్ళు ప్రమోట్ చేసింది విఐ బుక్ డాట్ కో, ఈమె ప్రమోట్ చేసిన app. Siri Hanumanthu Taj seventy seven, Sreemukhi V V B book dot C O app ని ప్రమోట్ చేసింది. వర్షిని సౌందర్ రాజన్ ఆ ధని బుక్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనే యాప్ ని ప్రమోట్ చేసింది. Vasanth Krishnan W W dot మామా టూ ఫార్టీ సెవెన్ డాట్ కో దీన్ని ప్రమోట్ చేసిండు. Shobha Shetty W W dot Telugu three sixty five dot in. Then Amrutha Chowdary W W dot S three sixty five అనే యాప్ ని ప్రమోట్ చేసిండ్రు. Then Nayani Pavani V V book dot co. Then Neha Pathan V I book dot co, Pandu okay win. Then Padmavathi Jai three sixty five dot com, Imran Khan Jetix and Pari match అనే యాప్స్ ని ప్రమోట్ చేసిండు. ఇమ్రాన్ ఖాన్ కోసం ఇప్పుడు పోలీసులు వెతుకుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. And Vishnupriya W W dot Taj seven seven book dot com, ఈమె ఈరోజు ఆ, పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో పోలీసుల ముందు హాజరైనరు. ఆమె లాయర్ తో పాటు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది. హర్ష సాయి పరి మ్యాచ్ అనే యాప్ ని ప్రమోట్ చేసిండు. అట్లాగే భయ్యా సన్నీ యాదవ్ మల్టిపుల్ యాప్స్, అంటే ఎన్ని యాప్స్ ని ప్రమోట్ చేసిండో ఆయనకే తెలియదు అనుకుంటా, అన్ని యాప్స్ ని ప్రమోట్ చేసిండు. శ్యామల ఆంధ్ర సిక్స్టీ ఫైవ్ అనే యాప్ ని ప్రమోట్ చేసింది. Then tasty Teja multiple apps, ఈయన ఆల్రెడీ పంజాగుట్ట పోలీసులు నోటీసులు సర్వ్ చేయగానే ఫస్ట్ ఎవరైనా హాజరైనరు పోలీసుల ముందట అంటే ఈయన టేస్టీ తేజానే. ఆయన వెళ్ళి పోలీసులకు ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చిండు. అట్లాగే ఈ ఏ యాప్స్ ని ప్రమోట్ చేసిండు, ఎంతెంత ముట్టినాయి అనే ఇన్ఫర్మేషన్ కూడా ఆయనకు పోలీసులకు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. Then Ritu Chowdary, ఈమె కూడా మల్టిపుల్ యాప్స్ ని ప్రమోట్ చేసింది. సో ఇట్లా లిస్ట్ చాలా పెద్దది. Then last పేరు ట్వంటీ ఫిఫ్త్ పేరు బందారు ఆ, శేషాయిని సుప్రీత. ఈమె ఈమె కూడా సారీ చెప్పింది హోలీ రోజు. ఈ సారీ నేను అనుకోలేదు ఇట్లాంటి లీగల్ యాక్షన్ ఉంటుంది అని నాకు తెలీదు, సారీ చెప్తున్నానంటూ ఆమె మీడియా ముందుకొచ్చి కూడా సోషల్ మీడియా ద్వారా ఆమె చెప్పే ప్రయత్నం చేసింది. బట్ అయినా కూడా లీగల్ యాక్షన్ అయితే ఈమె మీద కూడా తీసుకోబోతుంది. ఈమె కూడా నోటీసులు సర్వ్ అయిన పరిస్థితి. ఈమె కూడా మల్టిపుల్ యాప్స్ అయితే పూర్తిగా ప్రమోట్ చేసిన పరిస్థితి. ఓకే, ఇప్పుడు మల్టిపుల్ యాప్స్ ప్రమోట్ చేసిండ్రు. అసలు ఈ యాప్స్ కి సంబంధించిన పేర్లు ఎంత దారుణం అంటే ఈ అసలు ఎవరికన్నా తెలుసా? నిజంగా ఇందులోనే మునిగిపోయి ఇందులోనే ఆడే వాళ్లకు ఇట్లాంటివి తెలుస్తుందేమో. అంటే పని పాట లేకుండా పని వద్దు, కేవలం కూర్చున్న కాడ పైసలు వస్తాయి అనేటోళ్ళు ఎన్ని యాప్స్ ఉన్నాయి, ఏమేం యాప్స్ ఉన్నాయి, రోజు ఇదే పనిగా పెట్టుకొని ఎవరైతే ఇందులో బెట్టింగ్ పెట్టి ఆడినరో వాళ్ళు నాశనం అయిపోయిన పరిస్థితి, చాలా మంది చనిపోయిన పరిస్థితి, తల్లిదండ్రులు అయితే నెత్తి నోరు మొత్తుకున్నా సరే విననటువంటి సిచ్యువేషన్, కుటుంబాలు కుటుంబాలే ఆగమైపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఒక లీగల్ యాక్షన్ అయితే స్టార్ట్ చేసింది తెలంగాణ సర్కార్ అనుకోండి, లేకపోతే పోలీస్ అనుకోండి, లేకపోతే ఆర్టీసీ ఎండి వీసీ సజ్జనార్ ఎవరైతే ఒక ఇనిషియేషన్ తీసుకొని మంది ప్రాణాలు బలిగొంటున్నటువంటి ఇట్లాంటి యాప్స్ ని దయచేసి ఎవరైతే ప్రమోట్ చేసిండ్రో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడంతో పాటుగా ఈ యాప్స్ అసలు ఎక్కడ కూడా ఇంకా తెలంగాణలో కాదు అసలు ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండకూడదు, ఎందుకంటే ఈ యాప్స్ వల్ల మొత్తం జీవితాలే నాశనం అయిపోతున్నాయి అనే ఒక ఇనిషియేషన్ తీసుకున్న తర్వాత ఒక ముందడుగు అయితే కనిపిస్తోంది. కానీ అగైన్ ఇంకో చర్చ కూడా ఏం నడుస్తుంది అంటే, నిన్నటి వరకు ఓన్లీ ఈ చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే టీవీ నటులే కనిపిస్తున్నారా, మీకు పెద్ద హీరోస్ ఎవరు కనిపించట్లేదా అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ క్వశ్చన్ చేసిన తర్వాత ఇప్పుడు లీగల్ గా ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలైనా సరే ఎవరైతే ఈ యాప్స్ ని ప్రమోట్ చేసిండ్రో వాళ్లకు కూడా వాళ్ళ మీద కూడా కేసు నమోదైంది, వాళ్ళకు కూడా నోటీసులు సర్వ్ కాబోతున్నాయి. ఓకే, ఇది కూడా చాలా బాగుంది. ఇట్లా కేసుల వరకు నమోదు చేసి నోటీసులు ఇచ్చి వాళ్ళని విచారణ చేసి వదిలేస్తారా, లేకపోతే నిజంగానే యాక్షన్ ఉంటుందా? ఈ క్వశ్చన్ చాలా మంది నెటిజన్స్ ఎందుకు అడుగుతున్నారంటే, గతంలో కూడా మనకు తెలుసు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ డ్రగ్స్ కి సంబంధించిన కేసు ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా ఆ డ్రగ్స్ కి సంబంధించిన కేసు వచ్చిన తర్వాత వరుస పెట్టి పెద్ద పెద్ద హీరోస్ అందరు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారనో, లేకపోతే వాళ్ళ గోర్ల నమూనాను లేదంటే హెయిర్ నమూనాను ఇవన్నీ తీసుకున్న తర్వాత కూడా ఇప్పుడు ఆ కేసుని రెండు నెలల్లో మూడు నెలల్లో తిప్పి తిప్పి వాళ్ళను విచారణ పేరుతో రమ్మని ఆ తర్వాత అంత హంగామా క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళు డ్రగ్స్ తీసుకోలేదు, అసలు ఏ ఆధారాలు దొరకలేదు అంటూ ఆ కేసు ఎటు పోయిందో కూడా ఇప్పటికి కూడా అర్థం కాని పరిస్థితి. మళ్ళా ఇదే రిపీట్ కాబోతుందా అనే క్వశ్చన్ నెటిజన్స్ నుండి మాత్రం వ్యక్తం అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అదే జరిగితే మాత్రం ఇంత హడావిడి చేయడం ఎందుకు, ఇంత హడావిడి అక్కర్లేదు, ఏదో తూతూ మంత్రంగా ఈ కేసు కూడా అట్లా అయిపోతది అనే చర్చ కూడా పెద్ద ఎత్తున నడుస్తోంది. ఎందుకంటే దానికి ఎగ్జాంపుల్ ఇంకోటి కూడా చెప్తున్నారు, హైడ్రా హంగామా మామూలుగా జరగలేదు, ఇవాళ కూడా హైకోర్టు మొట్టికాయలు వేసింది హైడ్రాకు సంబంధించిన అధికారులకి. ఒకటే, మీకు చిన్న వాళ్ళే కనిపిస్తారా, పెద్దవాళ్ళ మీద యాక్షన్ ఉండదా? చిన్న చిన్న రేకుల షెడ్లు లేకపోతే ఏదో ఫుట్పాత్ మీద జీవిస్తున్న వాళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తున్నారు తప్పించి మీరు నిజంగా యాక్షన్ తీసుకోవాలంటే పెద్దవాళ్ళయి మీకు కనిపించవా అని డైరెక్ట్ క్వశ్చన్ చేసింది పరిస్థితి కనిపిస్తోంది హైకోర్టు తరఫు నుంచి. సో ఇట్లాంటి క్వశ్చన్లు మీ మీద చాలా రేజ్ అవుతున్నాయి. అది కాకుండా ఉండాలంటే బెట్టింగ్ యాప్స్ అనేవి అసలు లేకుండా ఉండాలి అని అంటే మీరు ఒక యాక్షన్ తీసుకోవాల్సిందే. ఎంత తొందరగా అయితే అంత తొందరగా యాక్షన్ తీసుకోవాల్సిందే. వీళ్ళు ప్రమోట్ చేసింది నిజమైనా లేకపోతే ఎవరైతే బాధితులున్నారో వాళ్ళు వచ్చి మీ దగ్గర కంప్లైంట్ చేసినా ప్రూఫ్స్ ఇచ్చినా సరే కనీసం అంటే కనీసం వాళ్ళకు పదేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఆ పదేళ్ల జైలు శిక్ష పడ్డానికి ఏ ఏ ఆధారాలైతే మీరు సేకరిస్తున్నారో అవన్నీ కూడా చాలా పారదర్శకంగా సేకరించండి అన్నటువంటి మాట కూడా వినిపిస్తోంది. ఒక రకంగా యుద్ధమే స్టార్ట్ అయింది బెట్టింగ్ యాప్స్ మీద. చూడాలి ఇది ఏ దిశగా దారి తీస్తుంది, ఆర్ నిజంగా చిన్న పెద్ద అని చూడకుండా మరి యాక్షన్ తీసుకుంటుందా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది అందరూ చూస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.